మిత్రులందరికీ స్వాగతం. నా పేరు పద్మావతి. మనం వినబోయే కథ అంజలి కీర్తి రచించిన బామ్మ వైరల్ అయిందోచ్. ఒక మంచి హాస్యవల్లరి వినేద్దామండి. బుడుగు పెద్దవాడైపోతే, బుద్ధిమంతుల్లా మారిపోతే, హోరిపిడిగా అని పిలుస్తూ నవ్వించే బామ్మ నేటి తరానికి తగ్గట్టుగా మారితే ఎలా ఉంటుందో ఈ కథ సారాంశం. బుడుగు, ఒరే నాన్న, నిన్నేరా, కాస్త ఇటు రారా, ఈ మెట్లు ఎక్కలేకపోతున్నా, కాస్త వచ్చి ఆ చెయ్యి ఇలా పడేయ్. నా సుపుత్రుడికి చెప్తూనే ఉన్నా, నా గది పైన వద్దురా అని, కిందనే ఉండనివ్వు అని. వింటేగా, మేమంతా పైన గదిలో ఉంటే నువ్వొక్కదానివి కింద ఎందుకు, వద్దు, రాత్రిపూట ఏదైనా అవసరం పడితే ఎలా అంటూ పై గదిలో పెట్టారు. ఎక్కలేక దిగలేక చస్తున్నాను అంటూ మనవడు భుజంపై చెయ్యి వేసి మెల్లిగా మెట్లెక్కుతూ తన గదిలోకి వెళ్ళి మంచం మీద కూర్చుంది. అమ్మయ్యా అంటూ మోకాళ్ళు పట్టుకొని నిట్టూరుస్తూ, కాస్త మంచినీళ్ళు అందుకోరా బడవా అంటూ ఉండగానే పదిహేడేళ్ల బుడుగు మంచినీళ్ళు అందిస్తూ, మరీ ఎందుకే బామ్మ కిందకి మీదకి ఒక్కచోట రామ అంటూ కూర్చోకూడదు, ఏమిట్రా కూర్చునేది, నువ్వేమో నీ ఫోన్ పట్టుకొని చెవుల్లో ఏదో దూది పింజలు పెట్టి కూర్చుంటావు, మీ అమ్మేమో ఫోన్ పట్టుకొని వంటలు చూస్తూ ఉంటుంది, మీ నాన్న అయితే ఏదో సూట్ కేసు లాంటిది పట్టుకొని తిరుగుతూ ఉంటాడు, మరి నాకెలా రాయేది కాలక్షేపం, మీ జీవితాలు మీవి అన్నట్టు మీ లోకం మీదే, నాతో తీరిగ్గా కూర్చొని మాట్లాడేదెవరు, కబుర్లు చెప్పేదెవరు అంటూ మొహం తిప్పుకుంది. అయ్యో బామ్మ అలకకే, సరే నేను కాలేజీకి వెళ్ళి వచ్చిన తర్వాత నీకు బోలెడు అన్ని కబుర్లు చెప్తాను, అప్పటి వరకు నా ఫోన్ వాడుకో. ఏం చెయ్యాలరా దీన్ని, నీకు ఏమి ఇష్టమో చెప్పు. నాకు సాహిత్యం అన్నా సంగీతం అన్నా బోలెడిష్టం రా. సరే అని డింపు మొబైల్ ఎలా వాడాలి చెప్పి కాలేజీకి వెళ్ళిపోయాడు. లంచ్ టైము ఫ్రెండ్స్ అందరూ కూర్చొని భోజనం చేస్తూ ఉన్నారు. ఒక ఫ్రెండ్ ఫోన్ చూస్తూ తెగ నవ్వుతున్నాడు. ఏమైందిరా అని అడిగేసరికి డింపుకి ఫోన్ ఇచ్చాడు. బామ్మ నువ్వు బహుపరాక్, నిన్నటి వరకు ఆమె ఎవరో తెలియదు, ఇప్పటికీ ఎవరో తెలియదు, కానీ ఆమె అందరినీ మైమరిపిస్తోంది, నవ్విస్తోంది. ఇప్పుడు తన వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. మీకోసం ఆ వైరల్ వీడియో అంటూ యాంకర్ తనదైన శైలిలో అంటూ ఉంది. ఆతృతగా చూస్తున్న బుడుగు ఒక్కసారిగా కంగు తిన్నాడు. ఇదిగో ఇలా వాడే బామ్మ అంటూ ఒక్కసారి చూపి చేతిలో పెట్టి తుర్రుమన్నాడు.
ఈ అట్టపెట్టెలో ప్రపంచం ఉంది అన్నాడు వెధవ. అసలు ఏం అర్థమయ్యి చావడం లేదు. అయ్యో నాకు నేనే కనబడుతున్నా. ఏమిటిది, ఫోనా లేకపోతే అద్దమా? ఏమిటో అంతా. ఇక నాకు కోపం వస్తే నిన్ను ఎలా అయినా నేర్చుకొని నాలాంటి ముసలి వాళ్ళకి క్లాసులు ఇస్తా ఎలా వాడాలి అని. సాయంత్రం ఆ బడుద్దాయి రాగానే త్వరగా నేర్పించేయమని అనాలి వాడిని. నేర్పిస్తాడో లేదో. నేర్పిస్తాళ్లే, ఎందుకు నేర్పడు? వాడు తొమ్మిదో తరగతి వరకు పక్క తడిపేవాడు. అలా కాదురా అని వాడికి బుద్ధి చెప్పి, అలా కాదురా అబ్బాయి అని మాన్పించిన దాన్ని. నాకు నేర్పక ఎవరికి నేర్పుతాడు? రాగానే అడిగేయాలి. కానీ ముందు దీన్ని ఎలా ఆపాలి అంటూ అన్ని బటన్లు నొక్కుతూ వీడియో కట్ అయ్యిందో అయిపోయిందో ఇది అని అనుకుంటూ కూర్చునుంది. బామ్మ మా బామ్మే అంటూ గబగబా పరుగు తీశాడు ఇంటికి. బామ్మ గుర్రు కొడుతూ మధ్యాహ్నం నిద్రతీస్తుంది. పక్కనే ఉన్న ఫోన్ తీసి చూశాడు. ఆన్ చెయ్యగానే నోటిఫికేషన్ల మోత. చూసేసరికి వేలల్లో సబ్స్క్రైబులు, లక్షల్లో కామెంట్స్, కోట్లల్లో వ్యూస్. అమ్మో బామ్మ, ఎంత పని చేశావు? ఒక్క పూట ఫోన్ ఇస్తే అంత గందరగోళంగా చేసావు కదే. నువ్వు పాపులర్ అయ్యావు సరే, నా పరువు ఎందుకు తీసేశావు? అయినా అసలు కొన్ని వీడియోలు ఎందుకు వైరల్ అవుతాయో అర్థమే కాదు. ఇకనైనా బామ్మ కాస్త సమయం ఇవ్వాలి. లేదంటే ఈసారి చెప్పడం కాదు, ఏకంగా లైవ్ వీడియో పెట్టేస్తుంది అంటూ తలపట్టు కూర్చున్నాడు. ఏడవాలో నవ్వాలో అర్థం కాక బుడుగు. ఎలా ఉంది మిత్రులు? ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.